నమస్కారం. నింగినేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మనం ఎలా బతకాలో నేర్పేవి రామాయణ మహాభారతాలు. అటువంటి పౌరాణిక గ్రంథాల సారాన్ని కథగా చెబితే ఈ మధ్యకాలంలో పిల్లలు ఆసక్తిగా వినటం లేదు. మరి వారికి ఆసక్తి పెంచే విధంగా అదే ధ్యేయంగా ఆమె ఎన్నో ప్రయోగాలు చేశారు. అంతేకాదు బోర్డ్ గేమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. మరి బోర్డ్ గేమ్స్ ద్వారా, ఈ ఆటల ద్వారా రామాయణ మహాభారతాలను అవలీలగా చిన్నారులు అర్థం చేసుకుంటున్నారు. అంతేకాదు చిన్నారుల జీవిత నైపుణ్యాన్ని సానపెడుతున్నారు. వారే డాక్టర్ అమూల్య మైసూరు. వీరు చైల్డ్ డెవలప్మెంట్ స్పెషలిస్ట్. వారితో మాట్లాడదాం. బోర్డ్ గేమ్స్ గురించి మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే అమూల్య గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను. Thank you అండి.
మీ నేటివ్ ప్లేస్ ఏంటి, ఎక్కడ చదువుకున్నారు?
నేను పుట్టి పెరిగింది సికింద్రాబాదే అండి. ఆహ్, ఇంటర్మీడియేట్ వరకి హైదరాబాద్‌లోనే చదువుకున్నాను. తర్వాత గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్‌కి కర్ణాటక, మహారాష్ట్ర ఇంకా కేరళ పదేళ్ళు మొత్తం అంతా వేరే ప్లేసెస్‌లో చదువుకుని మళ్ళీ హైదరాబాద్‌కొచ్చాను.
ఓకే, సో మీరు తర్వాత డాక్టరా, ఏం చదువుకున్నారు?
ఇంటర్మీడియేట్ తర్వాత మనము ఎంబీబీఎస్ చేశాను. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిండే ఆహ్, పీడియాట్రిషియన్‌కి. తర్వాత నేను చైల్డ్ డెవలప్‌మెంట్ కోర్స్ చేశాను కేరళలో. సో, అదొక టూ ఇయర్స్ మాస్టర్స్ కోర్స్ ఉంది చైల్డ్ డెవలప్‌మెంట్‌కి. తర్వాత నేను ఆహ్, ట్రైనింగ్ కూడా తీసుకున్నాను. టీచర్ ట్రైనింగ్ కూడా ఫ్రమ్ ఏషియన్ కాలేజ్.
పీడియాట్రిషియన్ కదా, సో టీచింగ్ కూడా చేస్తారా?
హుహు. టీచింగ్ అంటే ఇప్పుడు నేను మాంటెసరీ ట్రైనింగ్ తీసుకున్నాను. సో, మాంటెసరీ అనే ఆహ్, టీచింగ్ ఎవరైతే పిల్లలు కొంచెం స్లో ఉంటారో వాళ్ళకి వేరే ఆహ్, టీచింగ్ ఫెసిలిటీస్ కావాలో ఆ పద్ధతులు ఉంటాయి.
ఓకే
సో, మేము జనరల్‌గా మానసికంగా కొంచెం స్లో ఉన్న వాళ్ళని చూస్తాము. సో, వాళ్ళకి ఏ మెథడ్ ఆఫ్ టీచింగ్ ఉపయోగపడతది అంటే మాంటెసరీ ట్రైనింగ్. అందుకే ఆ కోర్స్ చేసిండే.
ఓకే, సో మీ హస్బెండ్ ఏం చేస్తారు, పిల్లలు ఎంతమంది?
మా హస్బెండ్ ఇంజినీర్. ఇద్దరు పిల్లలండి. ఆహ్, ఒక పాప పదకొండేళ్ళు, ఇంకొక బాబు సెవెన్ ఇయర్స్.
ఓకే, సో పీడియాట్రిషియన్గా కొనసాగుతూనే ఇప్పుడు ఈ బోర్డ్ గేమ్స్ అనేవి అసలు ఎట్లా స్టార్ట్ చేశారు? అంటే ఇది ఏ విధంగా మీకు హాబీగా స్టార్ట్ అయిందా, లేకపోతే ఏ విధంగా స్టార్ట్ చేశారు?
అంటే హాబీ అండ్ ప్యాషన్ అండి.
ఓకే.
ఆహ్, మనకు కోవిడ్ అప్పుడు ఈ ఆలోచన వచ్చిండే. కోవిడ్ అప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటుండే. అందరి ఇంట్లల్లో ఆహ్, they were bound in the house.
అవును.
So, ఆ టైంలో పిల్లలకి బోర్ చాలా కొడుతుండే. బయటకి మనం పంపిలేని స్థితి. సో, ఇంట్లో టీవీ, మొబైల్‌కి ఎక్కువ అడిక్ట్ అయితుండే. సో, అప్పుడు అనిపించింది మనం ఏమైనా చేయాలి డిఫరెంట్‌గా పిల్లలకి ఆడుకునేకి ఇంట్లో అనేది. అండ్ నేను పెరిగింది జాయింట్ ఫ్యామిలీలో. సో, పెద్దోళ్ళు ఉంటుండే, పిల్లలతో మాతో ఆడుకుని ఆహ్, కథలు చెప్పడం అవన్నీ జరుగుతుండే. ఇప్పుడు అందరు న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోయి పెద్దోళ్ళు ఎవరు లేక పిల్లలకి మన సాంప్రదాయము, మన స్టోరీస్ అవన్నీ ఎక్కువ తెలియడం లేదు. సో, దాని రిలేటెడ్ చేద్దాము, పిల్లలు అందరూ న్యూక్లియర్ ఫ్యామిలీస్‌లో ఉంటున్నారు. సో, ఆహ్, ఇవన్నీ స్టోరీస్ మనం ఇట్లా ఆట ద్వారా చెప్తే వాళ్ళు కూర్చుని అందరు ఇంట్లో కలిసి ఆడుకోవచ్చు అనేది థాట్ వచ్చిండే అండి. సో, మా వేరే ఫ్రెండ్స్ కూడా ఎవరైతే మా అవిన్యా గేమ్స్‌లో ఉన్నారో వాళ్ళు వేరే వేరే దేశాల్లో ఉన్నారు. సో, వాళ్ళకి ఇంకా అనిపించేది ఆహ్, దూరం ఉంటూ మన ఇండియా నుంచి మనం ఎట్లా నేర్పిస్తాము మన పిల్లలకి అనేది. సో, ఫ్రెండ్స్ తోటి మాట్లాడి అప్పుడు అందరం అనుకున్నాం, ఇట్లా చేస్తే పిల్లలకి బావుంటది, ఆటల ద్వారా నేర్చుకుంటారు అని మొదలుపెట్టామండి.
సో బోర్డ్ గేమ్సే ఎందుకు ఎంచుకున్నారు?
అంటే I wanted to do something away from the screen. పిల్లలకి టీవీ, మొబైల్ మూలంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత చాలా చూస్తున్నాము.
కరెక్ట్.
అండ్ దాని మూలంగా పిల్లలు ఆడుకోవడం లేదు కూడా. ఇంట్లో అందరు కలిసి ముందట్లాగా కూర్చొని ఆడుకోవడం లేదు. సో, ఈ బొమ్మల ద్వారా, because board games ద్వారా మనకు పిల్లలు కూర్చుని ఆడుకుంటారు. అట్లనే ఆట ద్వారా మన సంస్కృతిని నేర్చుకుంటారు అనే దాంతోటి బోర్డ్ గేమ్స్ చేసామండి.
ఓకే, సో బోర్డ్ గేమ్స్లో పౌరాణికత మిక్స్ చేశారు.
హ్మ్. హ్మ్. మిక్స్ చేసాము. హ్మ్.
సో అంటే పౌరాణికత మిక్స్ చేయాలని ఎలా అనిపించింది? ఎందుకు దాంతోనే ముందుకెళ్ళారు?
సో, ఇప్పుడు మనం చూస్తే ఈ మధ్య పిల్లలకి అంత అవగాహన ఉండడం లేదు.
ట్రూ,
నేను చెప్పినట్టు ముందర పెద్దోళ్ళు ఉంటుండే, ఏవో ఒకటి చెప్తా ఉండే.
చెప్తూ ఉండేవాళ్ళు.
ఇప్పుడు మనం పిల్లల్ని కూర్చోపెట్టి ఇను నాన్న అంటే తక్కువ, ఓపిక తక్కువ. సో, ఇవే మనం ఆట ద్వారా నేర్పిస్తే వాళ్ళు ఎక్కువ నేర్చుకుంటారు. తప్పకుండా ఆట ద్వారా పిల్లలు నేర్చుకునేది ఎక్కువ ఉంటది కాబట్టి ఇట్లా అనుకున్నామండి.
అవును. సో పౌరాణిక కథలతో గే బోర్డ్ గే బోర్డ్ గేమ్ స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో బోర్డ్ గేమ్స్ అంటే డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేసి ఉంటారు మీరు అందరికీ తీసుకొచ్చే ముందు.
హ్మ్.
సో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ అయినాయి, ఎన్నేళ్ళు పట్టింది బయటికి రావడానికి?
హ్మ్. హ్మ్. Okay. First we wanted to be sure మనం పెట్టే ఆహ్, ఎందుకంటే పౌరాణికది కాబట్టి మనం పెట్టేది కరెక్ట్‌గా ఉండాలని. సో, మెయిన్ మనం ఏదైతే మ్యాటర్ పెడుతున్నామో అది కరెక్ట్‌గా ఉంది కదా అని దానికి ఎక్కువ టైం పట్టిందండి. ఎందుకంటే రామాయణం కృష్ణుడి మీద చేసాము. ఆహ్, ఇవన్నీ మనము పిల్లలకి చూపిస్తున్నప్పుడు మనము ఓన్‌గా ట్విస్ట్ చేసి పెట్టలేము.
రైట్,
సో, అందుకే ఆహ్, వాల్మీకి రామాయణము అవి కొంచెం చదివి పెద్దోళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళందరికీ ఎవరికైతే they have more knowledge in this అవన్నీ చూపిచ్చి దానికి ఎక్కువ టైం పట్టింది. జస్ట్ టు మేక్ ష్యూర్కి పిల్లలకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎళ్ళాలి అనేది.
కరెక్టా కాదా? ఓకే, సో ఎవరైనా ఆధ్యాత్మికవేత్తల్ని కూడా కలిసారా?
కలిసేమండి. ఇప్పుడు మనకు పూజారులు ఉన్నారు, అయ్యగారులు ఉన్నారు. ఆహ్, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో కూడా మాకు చాలా హెల్ప్ చేశారు ఇవి చూసి.
ఓకే, సో ఎన్ని గేమ్స్ ఉన్నాయి ఇప్పుడు బోర్డ్ గేమ్స్? మీరు ప్రస్తుతానికి ఎన్ని ఇంట్రడ్యూస్ చేశారు?
ప్రస్తుతానికి రెండండి. ఒకటేమో ప్లే విత్ కృష్ణ, ఇంకా రైడ్ విత్ రామ. ఇవి రెండు. రైడ్ విత్ రామ ఏమో రాముడి మీదది. ప్లే విత్ కృష్ణ కృష్ణుడి మీదది.
ఓకే, సో ఎట్లా నేర్పిస్తారు పిల్లలకి ఈ బోర్డ్ గేమ్ని చూపించి ఏ విధంగా నేర్పిస్తారు? ఎంతమంది నేర్చుకున్నారు ఇప్పటిదాకా?
చాలామంది మనకు రెస్పాన్స్ చాలా వచ్చిందండి. ఇప్పుడు మనకు ఉట్టి హైదరాబాదే కాదు, ఆన్‌లైన్‌గా మనకు ఆహ్, ఆల్ ఓవర్ ఇండియా నుంచి మనకు కొనుక్కుంటున్నారు. ఆహ్, మనకు యూజువల్‌గా ఇంట్లో కూడా మనం చూస్తే బర్త్‌డే కానీ, ఆహ్, ఫెస్టివల్స్ కానీ ఏవో గిఫ్ట్స్ ఇస్తాము. దాని బదులు మన పౌరాణిక స్టోరీస్, మన సంస్కృతి గురించి ఇస్తే ఇంకా బావుంటది. సో, అందుకే మనకు రెస్పాన్స్ చాలా బాగుందండి.
ఓన్లీ హైదరాబాద్ కాదు, ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్, మొత్తం అంతా ఆన్లైనేనా?
మొత్తం ఆన్లైన్, ఆఫ్లైన్ కూడా ఇక్కడ మనకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో, హరే రామ టెంపుల్లో అవి ఉన్నాయండి.
ఓకే, వేరు వేరు చోట్ల మీకు మీ సెంటర్స్ ఉన్నాయి.
గేమ్స్ ఉన్నాయి. గేమ్స్ అక్కడ వాళ్ళ స్టాల్స్లో పెట్టుకున్నారు, వాళ్ళ షాప్స్లో పెట్టుకున్నారు.
ఓకే,
అండ్ వేరే కంట్రీస్లో కూడా సింగపూర్, యుఎస్ఏ అండ్ లండన్, ఇక్కడ కూడా చాలానే గుడ్ రెస్పాన్స్ వచ్చింది.
అంటే వేరే కంట్రీస్లో పిల్లలకి ఆలోచిస్తూ ఉంటారు, లైక్ మా పిల్లలకి మేము ఎట్లాగా మన కల్చర్ని చెప్పాలి అని, ఇలాంటివి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి కదా.
పిల్లలకి. అవును. హ్మ్. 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 అవునండి. హ్మ్.
వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది, పేరెంట్స్ రెస్పాన్స్ అక్కడ నుంచి?
వాళ్ళకి ఇంకా ఆహ్, because ఆహ్, ఇక్కడ అంటే ఎవరో ఒకరు కలుస్తారు. టెంపుల్స్‌కెళ్ళడం అయితాయి. ఏవో ఒక క్లాసెస్ ఉంటాయి. అక్కడ అంత ఎక్కువ ఉండవు.
అవును,
సో, పిల్లల్లో చెప్పాలి అంటే వాళ్ళకి చాలా నచ్చిందండి. చిన్న వయసుతో త్రీ ఇయర్స్ పిల్లలు అప్పటి నుంచి మనం ఆ గేమ్ ఆడవచ్చు. సో, చిన్నప్పటి నుంచి ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేస్తే బావుంటదని చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందక్కడ.
కల్చర్ని ఇట్లాగా ఇన్కల్కేట్ చేసే విధంగా బోర్డ్ గేమ్స్ అనేవి చాలా కొత్తగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
లైక్ అంటే ఇంకా పిల్లలు కూడా బాగా ఆడుతున్నారా?
ఆ లేదు. యాక్చువల్లీ చూస్తే వైకుంఠపాళి, స్నేక్ అండ్ లాడర్స్ యాక్చువల్లీ మన దాంట్లో నుంచి తీసుకున్నారండి. తర్వాత మనం వెస్టర్నైజ్డ్ అయ్యి మనం వెస్టర్న్ బొమ్మలు కొనడం స్టార్ట్ అయింది. సో, మళ్ళీ వాపస్ మన ఇండియన్ కల్చర్ మళ్ళీ మనకు స్ప్రెడ్ అవ్వాలి అనే దానికోసము మళ్ళీ మనం ఇండియన్ గేమ్స్ ఆడుకోవాలి అని స్టార్ట్ చేసాము. ఎవ్రీథింగ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇల్లస్ట్రేషన్స్ అన్నీ మనకు ఆహ్, ఇండియాలోనే చేసామండి.
నింగి నేల నాదే కార్యక్రమంలో ఒక చిన్న విరామం తీసుకుందాం. మీరు పీడియాట్రిషియన్ కదా, సో ఈ రెండు ఎట్లా మేనేజ్ చేశారు? లైక్ దీన్ని ఆలోచిస్తూ దీన్ని ఒకటి ఐడియాని ఒకటి ఎక్కించి ఆన్ బోర్డ్ మళ్ళీ ఇటువైపు manage, how are you managing అంటే ఫ్యామిలీ అండ్ ఆల్ ఇదంతా?
కష్టమే అండి. కానీ టైమ్ మేనేజ్‌మెంట్ చేసుకుంటాము. వర్క్ అవర్స్ నాది ఆహ్, ఫోర్ వరకు ఉంటది హాస్పిటల్ టైమింగ్. ఫోర్ తర్వాత పిల్లలతో ఉంటాను ఇంట్లో.
ఓకే
ఆహ్, సో, ఇవంతా కోవిడ్ అప్పుడు మెయిన్ వచ్చింది. కోవిడ్ అప్పుడు మనకు ఆహ్, we started all the process.
ఓకే
So, అక్కడ మనకు టైమ్ ఉండే అప్పుడు.
కొంచెం టైం దొరుకుతుంది.
కోవిడ్ అప్పుడు టైమ్ ఉండే అండి.
రైట్ రైట్ టైంలో మంచి డెసిషన్ తీసుకున్నారు.
హ్మ్. స్టార్ట్ చేసాం.
చిన్నపిల్లలు నిజంగానే ఈ మధ్యకాలంలో చూస్తుంటే వన్ ఇయర్ టూ ఇయర్ పిల్లలు కూడా మనకంటే ముందే గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవడం ఫోన్లో ఇవన్నీ చూస్తుంటాం.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
మీ దగ్గరికి అట్లా వస్తారా? మీ దగ్గరికి ఇట్లాంటి కాల్స్ కానీ?
చాలా మంది నేను నేను నా స్పెషాలిటీ చెప్పే కదండీ, డెవలప్‌మెంటల్ పీడియాట్రిషియన్. సో, ఇట్లా speech delay, ఆహ్, autism, hyper activity problem, behavioural issues వాళ్ళు చాలా మంది చూస్తున్నాం. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత చాలా ఎక్కువయ్యాయి ఇట్లాంటి issues.
Okay
And one of the main factor for all these things screen time ఎక్కువ కావడం.
ఓకే
ఆహ్, సో, ఇంట్లోనే ఉండి ఎక్కువ మందితో కలవక స్క్రీన్‌కి ఎక్కువై చాలా బిహేవియర్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాము. అందుకే something to be off digital, without phone and mobile చేయాలని అనుకుండే. ఇది చేసినప్పుడు థాట్ వచ్చింది, ఇది కూడా డిజిటల్‌లో చేయొచ్చు కదా అని. కానీ మన ప్రైమరీ ఉద్దేశ్యం ఆఫ్ స్క్రీన్ ప్లే టైమ్ ఉండాలి పిల్లలకి అని.
రైట్. సో బయట బోర్డ్ గేమ్ స్టార్ట్ చేశారు అట్లా అని.
హ్మ్.
ఓకే, పిల్లలు బాగా ఆడుతున్నారా? వచ్చి ఆ, లేకపోతే ఎవరైనా ఫోర్స్తో ఉంటున్నారా, లేదంటే ఇష్టంగా ఆడుతున్నారా?
లేదండి. ఆట ద్వారా ఉంది కాబట్టి ఇష్టపడి ఆడతారు. దాంట్లో మనము వెనకాలకెళ్దాం, ముందరికెళ్దాం, కృష్ణాలో అయితే కాయిన్స్ ఇయ్యడం, పుచ్చుకోవడం ఉంది కాబట్టి డెఫినిట్‌గా they are showing a lot of interest. హ్మ్.
Okay, so game ఏంటి? లైక్ నాకు చ- తెలుసుకోవాలని ఉంది, గేమ్ ఎట్లా ఊ, ముందుకు వెళ్తుంది?
హ్మ్. హ్మ్.
లైక్ ప్లే విత్ కృష్ణనా?
హా! So, ride with Rama, play with Krishna ఇవి డిఫరెంట్‌గా ఉంటాయండి.
ఓకే
సో, రైడ్ విత్ రామ ఏంటంటే మనకు కొంచెం స్నేక్ అండ్ లాడర్స్ లాగా ఉంటది. ఆహ్, ఎవరైతే ఫస్ట్ మనకు ఎండ్‌కి రీచ్ అయితారో వాళ్ళు winner. So, throughout the game మనకు ఆహ్, రాముడి కథను చూపిస్తాము. మనకు అరణ్యవాసం నుంచి మళ్ళీ సీతను చేరుకునే వరకి ఏవైతే మేజర్ సంఘటనలు ఉంటాయో అవన్నీ మనం బొమ్మల ద్వారా చూపిస్తాము.
ఓకే
సో, మనకు త్రూ ఔట్ the course కొన్ని మంచివి జరుగుతాయి, కొన్ని చెడువి జరుగుతాయి. సో, మంచివి ఉన్నప్పుడు ముందరికెళ్ళడం ఉంటది. చెడు జరిగినప్పుడు వెనకాలకెళ్ళడం ఉంటది.
ఓకే ఓకే పాములాగా.
హ్మ్. హ్మ్. సో
సో మీ పిల్లలు కూడా ఆడతారా? ఆడుతున్నారా బాగా?
పిల్లలు బాగా ఆడతారండి. వాళ్ళే నాకు ఒక ఇన్‌స్పిరేషన్ లాగా యాక్చువల్లీ చెప్పాలి అంటే వాళ్ళ ఐడియాస్ ఇస్తూ, వాళ్ళతో కూర్చొని ఆడి చేయడము. They are one of my biggest inspiration.
So gift collecting అన్నారు ఇంతాక, సో గిఫ్ట్స్ ఏమైనా ఇస్తున్నారా?
ఇది గేమ్‌లో కాయిన్ కలెక్షన్ ఉంటది.
కాయిన్ కలెక్షన్, ఓకే.
ప్లే విత్ కృష్ణాలో రెండు రకాలు ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ చేరుతారో అది ఒక కైండ్ ఆఫ్ గేమ్. ఇంకొక దాంట్లో ఏంటంటే కాయిన్స్ ఎవరు ఎక్కువ కలెక్ట్ చేస్తారో వాళ్ళు విన్నర్‌లన్నమాట. సో, ఎవరు ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేస్తే వాళ్ళు విన్నర్ లాగా ఉంటది. సో, కానీ ఎవ్రీ దగ్గర మనకి ఎక్కడెక్కడైతే బొమ్మలున్నాయో దాని కింద ఒక చిన్న కథ పిల్లలకి ఆహ్, ఇష్టమయ్యేలాగా, దాని తర్వాత మనం దాని ద్వారా ఏం నేర్చుకోవచ్చు అనేది కూడా రాసామండి. అంటే మనం లైఫ్‌లో ఏమేమి ఉపయోగించవచ్చు ఫ్రమ్ that story అనేది కూడా రాసాం.
ఆడే వాళ్ళకి నాలెడ్జబుల్గా ఉంది అన్న విషయం చెక్ చేసుకున్నారా?
చెక్ చేస్తాం. సో, అందుకే మనకు రైడ్ విత్ రామాలో రెండు రకాలు ఆడొచ్చు.
మ్మ్.
ఏవైతే కార్డ్స్ ఉన్నాయో మనం అన్నీ షఫుల్ చేసేస్తాం పిల్లలకి. షఫుల్ చేసి కరెక్ట్ ఆర్డర్‌లో పెట్టమంటాము.
ఓకే, చెక్కింగ్ ఇది.
ఎవరైతే షార్టెస్ట్ ఆ! చెకింగ్‌కి. సో, వాళ్ళకి గుర్తుందా ఆ స్టోరీ అనేది ఎట్లుంది అనేది.
ఆ.
సో, ఎవరైతే షార్టెస్ట్ టైమ్‌లో ఫాస్ట్‌గా కరెక్ట్ వేలో కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్. సో, దాంతోటి పిల్లలు ఎక్సైట్ అయితారు. నేను ఫస్ట్, నేను ఫస్ట్ అని కాన్సంట్రేషన్ పెరుగుతది, అటెన్షన్ పెరుగుతది.
అవును.
It's good for memory also.
ఈ గేమ్ బోర్డ్ అనేది లిటరల్లీ మన యొక్క కల్చర్ బయటకి డిపిక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివి ఆడడం వల్ల ఎటువంటి మార్పులు చూడవచ్చు పిల్లల్లో?
సో, ఇప్పుడు ఫస్ట్ థింగ్ బోర్డ్ గేమ్స్‌తో చూద్దామండి. బోర్డ్ గేమ్స్ అనేది పిల్లల్లో ఈ మధ్యలో మనకు ఓపిక తక్కువైతోంది. పేషెన్స్ తక్కువైతోంది. రెస్ట్‌లెస్‌నెస్ ఎక్కువైతోంది. ఆహ్, టీమ్ వర్క్ ఉండడం లేదు. సో, ఈ బోర్డ్ గేమ్ ద్వారా ఎప్పుడైతే పిల్లలు కూర్చొని ఆడుకుంటారో టీమ్ వర్క్ అనేది నేర్చుకుంటారు. దాంట్లో ఓటమి, గెలుపు ఉంటది. సో, అవన్నీ మనకు లైఫ్‌లో కూడా మనం ఎన్నో ఫేస్ చేస్తాం. సో, అవన్నీ ఎట్లా హ్యాండిల్ చేయాలి? ఈ చిన్న చిన్నగా చూపిస్తే పిల్లలకి తెలియకుండా అవి నేర్చుకోవడం స్టార్ట్ అయితది. హ్మ్.
ఏ ఏజ్ నుంచి చ- ఆడొచ్చు గేమ్స్?
సో ఆట ఆడడం మనకు three three and half years నుంచి స్టార్ట్ చేయొచ్చు. అంటే పెద్దోళ్ళు పక్కన కూర్చుని ఆడిపియాల్సి వస్తుందండి. సో ఇనిషియల్ ఏజ్లో మనకు స్టోరీ తెలియడము అనేది తెలుస్తుంది. కౌంటింగ్, ఫైన్ మోటార్ స్కిల్స్ అంటాం. చిన్నపిల్లలకి కాయిన్ పట్టుకుని ముందరికి జరపడం, ఇవి హ్యాండ్ కోఆర్డినేషన్కి ఇవన్నిటికీ హెల్ప్ అవుతుంది. అండ్ మన కల్చర్.
సో మీకు పేరెంట్స్ ఏమైనా ఫీడ్బ్యాక్ ఇచ్చారా, వేరే వాళ్ళు ఇలా ఆడిన వాళ్ళందరూ?
ఫీడ్బ్యాక్స్ ఉన్నాయండి. They found it very interesting. పిల్లలతో కూర్చుని ఆడి అవి నేర్పించడము వాళ్ళకి చాలా బాగుంది. అండ్ త్రీ జనరేషన్స్ ఆడవచ్చు. ఇది మనకు చిన్న పిల్లలకేమో ఆట, పేరెంట్స్ ఏజ్లో they they will play anyways.
మ్మ్.
So grandparents generation వాళ్ళు కూడా కూర్చుని ఆడుతున్నారు పిల్లలతోటి. వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి ఇష్టమైంది. సో పిల్లలకి ఎట్లయినా ఏదైనా నేర్పియాలని ఉంటుంది. సో దీని గురించి అంటే ఇంకా ఎంతూజియాజం ఉంటుంది. సో అందరు ఇంట్లో అందుకే మూ మూడు జనరేషన్స్ కలిసి కూర్చునే ఆడుకునే రకంగా చేసామండి.
మ్మ్. ఓకే, సో టూ ఇప్పటిదాకా టూ గేమ్స్ని అయితే తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఏమొస్తున్నాయి?
ఆహ్, చాలానే ప్లాన్‌లో ఉన్నాయండి. హనుమంతుడి గురించి, గణేషుడి గురించి. అది మెల్లిగా, ఎందుకంటే backup we need to make sure అన్నా కదండీ! మనం చూపిచ్చేది కరెక్ట్‌గా ఉండాలి అనేది.
Information, right.
సో, దానికోసం మేము కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాం.
Okay, why start with Krishna, Rama వాళ్ళతోనే ఎందుకు స్టార్ట్ చేశారు? లైక్ ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా వెనకాల?
ఇన్‌స్పిరేషన్ ఏం లేదండి. రామాయణం అనేది మనకి ఇంటింటి రామాయణం అంటాము.
అవును
సో, ప్రతి ఒక్కరికి మన రామాయణం అనేది తెలియాలి. సో, దానికోసం రాముడి మీద స్టార్ట్ చేసాం. నెక్స్ట్ పిల్లలకి ఎక్కువ ఇష్టమైనది కృష్ణుడు.
అవును.
మేమిప్పుడు చూపించింది కూడా చిన్నప్పుడు కృష్ణుడు స్టోరీసే ఎక్కువ పెట్టాము. So, that will attract them and they would learn a lot చిన్నప్పుడు కృష్ణుడి దగ్గర నుంచి కూడా స్టోరీ.
hmm. ఓకే, పిల్లల నైపుణ్యాలని చాలా చక్కగా సానబెడుతున్నారని చెప్పొచ్చు ఇలాంటి బోర్డ్ గేమ్స్ ద్వారా. సో దీని తర్వాత ఇంకా మీకు ఏమైనా హాబీస్ ఉన్నాయా?
హాబీస్ ఉన్నాయండి. టైం దొరికినప్పుడు చేస్తాను. పెయింటింగ్స్ చేస్తాను.
ఇది మీరే వేశారా?
చూస్ అవునండి.
చాలా బాగుందండి.
యాహ్!
ఏంటిది, దీని గురించి చెప్పండి.
ఇది మధుబని ఆర్ట్ అండి.
మ్మ్.
ఆహ్, సో, ఇవి కూడా కోవిడ్ అప్పుడు చేసిండే అండి. ఇంట్లో కూడా ప్రతి దగ్గర ఉన్న వాల్ హ్యాంగింగ్స్ అన్నీ ఇంట్లో చేసినవే అండి.
క్యాన్వాస్ మీద వేస్తారా?
క్యాన్వాస్ మీద, క్యాన్వాస్ బోర్డ్స్ మీద చేసినవే.
మీకు మధుబని అంటే ఇష్టమా?
లేదు, డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉన్నాయండి. మోడర్న్ ఆర్ట్ ఉంది, వార్లీ ఉంది, మధుబని ఉంది, టాంజోర్ కూడా ఉంది.
మ్మ్. ఓ, తంజావూరు.
సో, అన్ని రకాలు చేసాము.
మ్మ్.
హ్మ్.
చేస్తూ ఉంటారు. నైస్.
ఇంకా పిల్లలకి కుట్టడము, ఆహ్, పిల్లల డ్రెసెస్ మీద పెయింటింగ్ చేయడము, క్రోషియా తోటి స్వెటర్స్ అల్లడం, ఇవన్నీ హాబీ లాగా ఇంకా టైం దొరికినప్పుడు చేయడము.
మ్మ్. వావ్, చాలా అసలు చాలా చేస్తున్నారు హాబీస్ అని భలే
లేదండి, టైం దొరికినప్పుడు కొంచెం కొంచెం ఎప్పుడు వీలైతే అంత కొంచెం చేస్తాను.
ఓకే, మీరు పీడియాట్రిషియన్ కదా, చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటారు కదా రోజు, చిన్న చిన్న పేషెంట్స్ వస్తూ ఉంటారు, వాళ్ళని ఎలా మేనేజ్ చేస్తూ ఉంటారు?
అవును. హ్మ్. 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 హ్మ్.
మీకు ఏమనిపిస్తూ ఉంటుంది వాళ్ళని చూస్తుంటే?
It's actually nice అండి. అంటే పిల్లలతో ఉండ ఉ- ఉంటే మనకు మర్చిపోతాము వాళ్ళ స్మైల్స్, వాళ్ళ నాటీనెస్.
రైట్. హ్మ్.
ఇప్పుడు పేషెంట్స్ వచ్చినప్పుడు కూడా they are very sweet. So పిల్లలు తను డీల్ చేయడమే మంచిగా అనిపిస్తుంది.
నింగినేల నాదే కార్యక్రమంలో చిన్న విరామం. మీరు డివోషనలా? లైక్ ఎందుకు అడిగానంటే మనం బోర్డ్ గేమ్స్ అంటే నార్మల్లీ ఇప్పుడు వైకుంఠపాళి అలాంటి కొత్తది అలాంటిదే ఇంకొకటి ఏదైనా తీసుకురావచ్చు. బట్ మీరు డివోషనల్కి సంబంధించిన ఈ రామాయణ మహాభారతాలతో స్టార్ట్ చేశారు కాబట్టి అడుగుతున్నాను.
ఆ, భక్తి భావన ఉంటుందండి. అండ్ I believe that మనం దేవుడు అనుగ్రహం లేకుండా ఏం చేయలేమని. మన లైఫ్లో జరిగింది ఏది కూడా మనకు it's because of God అని.
ఓకే, సో మీకు ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కూడా ఉంది కదా, లక్ష మంది పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని గురించి చెప్పండి, అది ఎట్లా స్టార్ట్ అయింది?
హుహు.
Good parenting with doctor Amulya, right?
ఇది కూడా మనకు Parenting with doctor Amulya.
Amulya, right.
ఇది కూడా కోవిడ్ అప్పుడే స్టార్ట్ చేసిండే అండి. ఎందుకంటే అప్పుడు too many things were there in the net. కొన్ని తప్పు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేవి.
అవును,
సో అట్లా ప్లస్ పేరెంట్స్‌కి పె పె పెంచుతున్నప్పుడు పిల్లల్ని చిన్న చిన్న డౌట్లు ఉంటాయి. అవి ఎవ్రీ టైమ్ డాక్టర్‌కి ఫోన్ చేసి హాస్పిటల్‌కి ఆహ్, తెచ్చి అడగలేరు.
ఫోన్ చేసి అడగలేరు, రైట్.
సో ఆ చిన్న చిన్నవి మనము ఇంట్లో ఎట్లా హ్యాండిల్ చేయొచ్చు, ఏది నిజంగా ప్రాబ్లమ్, ఏది ప్రాబ్లమ్ కాదు. చిన్న చిన్న విషయాలు పేరెంట్స్‌కి మనకు హెల్ప్ చేస్తే బావుంటది కదా అన్న ఆలోచనతోటి స్టార్ట్ చేశాను. అండ్ హ్మ్.
అడగకపోతే లోపల యాంగ్జైటీ ఉండిపోతుంది, సో యాంగ్షియస్ అవుతూ ఉంటారు, రైట్ మదర్స్ ఎప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఎన్సైక్లోపీడియా లాగా ఉంది నిజంగా చూస్తే, హ్యాండిల్ అంతా చాలా బాగుంది, బాగా డిజైన్ చేశారు, ప్రతిదీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
హ్మ్. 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 Thank you అండి. ఆహ్, it's nice that parents కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. They are able to understand it. సింపుల్‌గా ఉంది కాబట్టి రెస్పాన్స్ కూడా అందుకే బావుంది. హ్మ్. వాళ్ళు సజెషన్స్ ఇస్తూ ఉంటారు.
ఓకే, కామ్ ఇస్తూ ఉంటారా?
ఇట్లాంటి వీడియోస్ పెట్టండి, ఈ టాపిక్ మీద వీడియోస్ పెట్టండి అనేది.
ఓకే, పేరెంట్స్ బాగా రెస్పాండ్ అవుతూ ఉంటారు.
రెస్ అవునండి.
పేరెంట్స్ ఎటువంటి కేర్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా బాగుండాలి అంటే ఏం చేయాలి?
సో మీరు యాక్చువల్లీ చూస్తేనండి, ఇప్పుడు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఉంటుంది. ఎట్లయితే మెడిసిన్ గైడ్ లైన్స్ ఇస్తుందో, వ్యాక్సినేషన్ గైడ్ లైన్స్ ఇస్తుందో, టీవీ స్క్రీన్ టైంకి కూడా గైడ్ లైన్స్ ఇచ్చింది.
ఓకే.
అంటే మనం రెండేళ్ళ కన్నా చిన్న పిల్లలకి టీవీ, మొబైల్ అస్సలు చూపించకూడదు, వీడియో కాల్స్ తప్ప. తర్వాత టూ టు ఫోర్ ఇయర్స్ కూడా మ్యాక్సిమం వన్ అవర్ చూపించవచ్చు.
ఓకే.
ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా ఏ ఏజ్కి ఎంత టైం అనేది మనకు ఆల్రెడీ మనకు వచ్చింది. ఎందుకంటే దాని మూలంగా వచ్చే ప్రాబ్లమ్స్ని చూసి ఇవన్నీ వాళ్ళు రికమెండేషన్స్ పెట్టారు. సో పేరెంట్స్ హోప్ఫుల్ ఇది ఫాలో అవ్వాలి, because ఈ రికమెండేషన్స్ అనేది పిల్లల మంచి కోసం. నా సెకండ్ థింగ్ ఏంటంటే, పిల్లలు పెంచడం అనేది everyone should take responsibility.
Right, అవును,
ఇప్పుడు టీవీ, మొబైల్ కూడా పిల్లలు ఎందుకు ఎడిక్ట్ అవుతున్నారు? ఎవరు ఉండలేక చూసుకునేకి. పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు ఇంకేం చేస్తారు?
రైట్.
ఒకవేళ సింగిల్
నేను కూడా చూశాను, చిన్న నా నా దగ్గర పిల్లలు కొంతమంది కజిన్స్ వాళ్ళ పిల్లలు టీవీ అంటే అన్నం పెడుతుంటే టీవీ చూపి చూపించకపోతే ఏడవడం, అరవడం గట్టిగా, ఇట్లాంటి సోషల్ బిహేవియర్ కూడా అబ్జర్వ్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా దానికి కారణం అయ్యిందా అంటే స్క్రీన్ టైం ఉండడం?
హ్మ్. హ్మ్. అంటే స్క్రీన్ డిపెండెన్సీ అయిపోతది. మనం స్క్రీన్ ఇంట్రొడ్యూస్ చేస్తే ఇంకా దానికి అలవాటు పడిపోతారు. సో, నెక్స్ట్ టైమ్ అది లేకుండా తినమంటే వాళ్ళైనా తినరు.
అవును, రైట్
ఎవరైనా ఇప్పుడు అలవాటు అయినది మానుకోవాలంటే కష్టం. సో, అలవాటు చేయడం మనం తగ్గియాలి. అది ఎప్పుడు తగ్గిస్తాము అంటే ఇంట్లో ఒక support system. It should not be just the mother. అందుకే. ఎప్పుడైనా పిల్లలు పెంచడం mother, father and the extended family should help. అందుకే మీరు ఉండు ఆహ్, ఇనుంటారు ఇంగ్లీష్‌లో "It takes a village to raise a child" అనేది. హ్మ్.
స్వీట్.
సో, చ ఎందుకంటే మేము రోజు చూస్తాం కదండీ! మదర్ క్రైస్. నేనేం చేయాలి? నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంట్లో పనులు చేసుకోవాలా? పిల్లలకి ఫుడ్ పెట్టాలా? పిల్లలతోని ఆడుకోవాలా? నేను ఒక్కదాన్ని ఎంతని చేయగలుగుతాను అనేది. So, sometimes mothers are also helpless. ఇంకా ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఫోన్ పెట్టడం అయితది. సో, అందుకే పిల్లల్ని పెంచడం అందరు కలిసి పెంచాలి.
రైట్, అందరి రెస్పాన్సిబిలిటీ, పేరెంట్స్ ఇద్దరిది రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. అందరి రెస్పాన్సిబిలిటీ. ఇ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ. ఇద్దరు బిజీ ఉంటే సమ్ అదర్ పర్సన్ లైక్ మనకు అందుకే ముందర జాయింట్ ఫ్యామిలీ అనేవాళ్ళు. So, someone should take responsibility. అట్లా కాదు అంటే ప్లే స్కూల్స్‌లో కొంచెం పెద్దగా అయిన తర్వాత చిన్న పిల్లల్ని ప్లే స్కూల్స్‌లో చేర్పియొచ్చు. సో that వేరే పిల్లలతోని ఆడుకుంటే వాళ్ళకి ఏవైతే సోషల్ బిహేవియర్స్ రాకూడదో అవి రాకుండా ఉంటాయి. మాటలు తొందరగా రావడం స్టార్ట్ అయితది. ఇంకా ఎంత పాసిబుల్ అయితే ఇంట్లో పిల్లలతోటి ఆడుకునే రకంగా చూసుకోవాలి.
సో మీరేం చెప్తారు లైక్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, like what do you profess, me మీ అడ్వైజ్?
హ్మ్. సో, ఇంట్లో ఒక స్టిమ్యులేటరీ అట్మాస్ఫియర్ ఉండాలండి. అది ఒకవేళ mother has to go for work because of whatever reason, అంటే మనకు వర్క్ లీవ్ ఇవ్వరు, లేకపోతే ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, జాబ్ కమిట్మెంట్స్ ఉంటాయి.
ఎస్, అవును
సో, ఏదో రీజన్ మూలంగా పిల్ ఒకవేళ మదర్ జాబ్‌కెళ్ళాలంటే someone else should be ah, the caregiver who will play with the child, interact with the child.
అవును,
ఇప్పుడు ఏమనుకుంటారు, ఉట్టి అన్నం తినిపించేసాము, పిల్లల్ని పనుకోపెట్టేసాము, జాబ్ అయిపోయింది అని అనుకుంటారు.
రైట్.
దానికన్నా there's more to raise a child అండి. ము- ముందర కాలం నడిచిపోయేది, ఎందుకంటే ఇంటి బయటకు వెళ్తే ఇంతమంది ఉంటా ఉండే, ఇంట్లో ఇంతమంది వస్తుంది ఆడుకునేకి. కానీ ఇప్పుడు అట్లా లేని మూలంగా we have to put that extra effort.
పిల్లలకి ఖచ్చితంగా అంటే ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి నేర్చుకునేది చాలా ఉంటుంది.
చాలా ఉంటుంది.
రైట్.
సో ఫస్ట్ వన్ ఇయర్లో మనకు మోర్ ఆఫ్ ఫిజికల్ డెవలప్మెంట్, కానీ వన్ టు త్రీ ఇయర్స్ మధ్యలో it is language and social development. So ఈ ఏజ్లో ఈ రెండిటికి వాళ్ళు డిప్రైవ్ అయ్యారు అనుకోండి, ఒక్కలే ఇంట్లో ఉండడం, ఎవరు మాట్లాడకపోవడం, వాళ్ళు ఈ ఏరియాస్లో అనేవి వెనకాల పడుతున్నారు. అప్పుడు తర్వాత థెరపీస్ అవన్నీ ఇప్పియాల్సి వస్తుంది. సో అందుకే ఈ వన్ టు త్రీ ఇయర్స్ మధ్యలో కూడా మనకు ఇంటరాక్షన్, ఆడుకోవడము, జనాలతో కలిపియడము it's very important.
పీడియాట్రిషియన్గా కానీ లేదంటే ఈ బోర్డ్ గేమ్స్కి పరంగా కానీ ఎన్నో చేస్తున్నారు మీరు.
జీవిత నైపుణ్యాలు చాలా మందికి నేర్పిస్తున్నారు. సో యాజ్ ఎ పీడియాట్రిషియన్ కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా మందికి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. సో మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా?
వచ్చాయండి. ఇది ఇన్స్పైర్ బియాండ్ మదర్హుడ్ అని అవార్డు వచ్చింది ముంబైలో ఆర్గనైజేషన్కి. అంటే మదర్హుడ్ తోటి మనం ఆగిపోవాలి అనే రూల్ లేదు, మనం Mother అవుతున్న కొలది కూడా మనం ఎన్నో చెయ్యొచ్చు అనే దానికి.
Right.
So it is inspire beyond motherhood అనేది అవార్డు వచ్చింది.
Okay.
సో దాంట్లో బెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ అవార్డు వచ్చింది. అంటే మనం పబ్లిక్కి ఎడ్యుకేట్ చేస్తున్న మూలంగా, and they was people were appreciating the videos కాబట్టి దానికోసం వచ్చింది.
Okay. వాజ్ this recent, అంటే ఈ ఇయరా లేకపోతే?
అది లాస్ట్ ఇయర్ అండి.
ఓకే.
ఈ year just three weeks back doctor excellence award వచ్చింది. Thank you అండి.
congratulations అండి.
That is because of అదే ఈ డెవలప్మెంటల్ పీడియాట్రిక్స్ ఫీల్డ్ మూలంగా హెల్త్ కేర్ ఎక్సలెన్స్ అవార్డు వచ్చింది.
So thank you so much Amulya గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు అండ్ అలానే చాలా విషయాలు తెలియజేశారు మా Vanitha T V ప్రేక్షకులకు.
Thank you అండి.
లైక్ ఏది కరెక్ట్ ఏది కాదు, పీడియాట్రిషియన్గా ఎంతోమందికి ప్రొఫెస్ చేస్తున్నారు ఏది కరెక్ట్ ఏది కాదు అని. అండ్ అలానే బోర్డ్ గేమ్స్ ద్వారా చిన్నపిల్లలకి డిజిటల్గా కాకుండా ఆఫ్లైన్గా వాళ్ళ మన శారీరకంగా మానసికంగా కూడా చాలా చక్కగా ఎదిగేలాగా మంచి కృషి చేస్తున్నారు. ధన్యవాదాలు.
Thank you అండి.
ఇది ఇవాల్టి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.